హలో అండి, నమస్తే. ఈరోజు ఇసుకతో ఒక మంచి టిప్ అండి. ఇది చక్కగా చాలా చాలా ఉపయోగపడుతుందన్నమాట. చూడండి, మనం ఇలా వాటర్ క్యాన్లు ఉంటాయి కదా, వాటర్ క్యాన్లు కానీ బాటిల్స్ కానీ, అంటే నార్మల్గా మనం బాటిల్స్ ఫ్రిడ్జ్లో అది వాటర్తో పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటి బాటిల్స్ కానీ ఇలా క్యాన్స్ ఉంటాయి కదండి. ఈ క్యాన్స్ లోపల పాచి పెడితే మాత్రం క్లీన్ చేయడం చాలా కష్టం. ఎందుకంటే బ్రష్ లాంటివి ఈ క్యాన్లకు సరిపడా బ్రష్ లాంటివి మన దగ్గర ఉండవు కాబట్టి క్లీనింగ్ అనేది ఈ విధంగా అయితే సింపుల్గా ఉంటుంది. కొద్దిగా ఒక గుప్పెడు ఇసుక వేయండి. అలాగే ఒక నిమ్మకాయ మొత్తం పిండుతున్నానండి, 2 నిమ్మ చెక్కలు పిండుతున్నాను. అలాగే కల్లుప్పు ఇంకా కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఈ క్యాన్ అయితే మీకు ఇలా వీడియోలో కనిపించట్లేదు కానీ లోపల బాగా పాచి అయితే ఉందండి. క్లీన్ చేసి నేను మీకు లైవ్లో చూపిస్తాను ఎంత బాగా నీట్గా వచ్చిందో. ముందు చూసారు కదా can, clean చేశాక చూడండి ఎంత క్లియర్గా ఎంత నీట్గా ఉంటుందో. ఇలా అన్నీ వేసి కొంచెం నీళ్లు కూడా వేసేసి ఇలా షేక్ చేస్తూ ఉండాలండి. ఇసుక అలాగే సాల్టు అంతా కూడా అన్ని వైపులకి, క్యాన్ మొత్తం అన్ని వైపులకి తగిలేలాగా ఈ విధంగా మనం షేక్ చేస్తూ ఉంటే చాలా చాలా బాగా క్లీన్ అయిపోతుంది. నేను ఇప్పుడు చూపిస్తానండి. ఇప్పుడు కింద వేసేసాను కదా లిక్విడ్ అంతా కూడా పాచి చూపిస్తారా? మనకి వీడియోలో సరిగ్గా కనిపించలేదు కానీ లోపలైతే ఈ విధంగా ఉందండి. అదంతా నీట్గా వచ్చేస్తుంది. పొరపాటును కూడా ఎలాంటి లిక్విడ్స్ కానీ సర్ఫ్ కానీ బాటిల్లో అయితే వేయొద్దండి. సర్ఫ్ లాంటివి వేశారంటే ఎంత మనం ఎన్ని నీళ్లు పోసి క్లీన్ చేసినా సరే ఆ వాసన అయితే పోదు. తర్వాత మనం నీళ్లు తెచ్చుకున్నప్పుడు కూడా నీళ్లు కూడా అదే సర్ఫ్ వాసన వస్తూ ఉంటాయండి. అందుకే అస్సలు వేయొద్దు. క్లీనింగ్కి ఇదే బెస్ట్ ఐడియా అండి. చూస్తున్నారు కదా, తర్వాత నార్మల్ వాటర్తో ఒక 4-5 సార్లు అలా కడిగితే సరిపోతుందండి. చాలా శుభ్రంగా వచ్చేసిద్ది. క్యాన్ చూసారా ఎంత క్లియర్గా ఉందో, ముందుకి ఇప్పటికి మీకు తేడా తెలుస్తుంది కదా. పాచంతా పోయేసరికి చాలా నీట్గా ఉంది. క్యాన్లు అయితే అందరి ఇళ్లలో ఉన్నా లేకపోయినా వాటర్ బాటిల్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, స్టీల్ అయినా ఇలా ప్లాస్టిక్ అయినా వాటిని కూడా చక్కగా ఇదే పద్ధతిలో క్లీన్ చేయండి, నీట్గా ఉంటాయి. వారంలో ఒకసారైనా సరే ఈ విధంగా చేసుకుంటూ ఉంటే చక్కగా ఉంటాయండి, ఎలాంటి పాకుడు వాసన అది లేకుండా. టిప్ చాలా సింపుల్గా చాలా చాలా వర్క్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. అవసరమైన వాళ్ళు నచ్చితే లైక్ చేసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.